Hi hello welcome to six T V. Bollywood star hero Ranbir Kapoor, national crush రష్మికలు జోడీగా Bollywood crazy director Sandeep Reddy Vanga తెరకెక్కించిన మూవీ యానిమల్. బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల వర్షం కురిపించిన యానిమల్ మూవీ లేటెస్ట్ గా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఓటీటీలో ఈ మూవీని చూసిన ప్రేక్షకులు విమర్శలు గుప్పిస్తున్నారు. హింసాత్మక దృశ్యాలు సినిమాలు ఎక్కువగా ఉన్నాయని, ఒక హీరో అయ్యుండి ఇలా చేయకూడదు అంటూ తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. ఓటీటీ వీక్షకులు మాత్రమే కాదు, చాలా మంది ఫిలిం మేకర్స్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో సినిమాపై నెగటివిటీ బాగా స్ప్రెడ్ అవ్వడంతో హీరో Ranbir Kapoor రంగంలోకి దిగాడు. తనదైన స్టైల్లో విమర్శలకు రెస్పాన్స్ ఇచ్చాడు. అంతేకాదు, యానిమల్ పార్క్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ను పంచుకున్నాడు. యానిమల్ మూవీ దేశవ్యాప్తంగా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. యూత్ ఈ సినిమాకు బాగా కనెక్ట్ అయ్యారు. సందీప్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ అర్జున్ రెడ్డి సినిమాను మించి విజయాన్ని సాధించింది. అదే స్థాయిలో మూవీపై విమర్శలు కూడా వచ్చాయి. అసలు మనుషులు అనేవారు యానిమల్ చూస్తారా అని చాలా మంది నెగటివ్ కామెంట్ చేశారు. సినిమా థియేటర్స్ నుంచి వెళ్లిపోయినా కూడా ఇంకా యానిమల్ పై విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. Bollywood star senior writer director Javed Akhtar కూడా యానిమల్ పై సంచలన కామెంట్స్ చేశారు. హీరో అంటే ఎంతో మందికి స్ఫూర్తిగా ఉండాలని, భార్యను తన్నడం వంటివి చేసి చూపించొద్దని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటి రచయితలు ఈ అంశాన్ని గమనించాలని ఆయన అన్నారు. ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది సొసైటీ డిసైడ్ చేయొద్దని, సినిమా దాన్ని రిఫ్లెక్ట్ చేస్తుందని చెప్పారు. ఈ కామెంట్స్ తో సినిమాపై మరోసారి సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతూనే ఉంది. తాజాగా Ranbir Kapoor నెట్ఫ్లిక్స్ కి ఓ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూలో యానిమల్ కి వస్తున్న నెగటివిటీ గురించి తనదైన స్టైల్లో రెస్పాన్స్ ఇచ్చారు. తండ్రి కొడుకుల మధ్య ఉన్న బంధం కొడుకును చీకట్లోకి, హింస వైపు తీసుకెళ్తుంది. ఈ విషయంపై వ్యతిరేకత వచ్చినప్పటికీ అందరూ సానుకూలంగానే మాట్లాడుకుంటున్నారు. విషపూరితమైన విషయం గురించి కూడా పాజిటివ్ గా మాట్లాడుతున్నారు అంటే ప్రజలు దానిని తప్పుగా ఫీల్ అవుతారు. మూవీలో ఒక తప్పును తప్పు అనే చూపిస్తేనే కదా ప్రజలు తెలుసుకునేది. అసలు తప్పులనే చూపించకపోతే ఎప్పటిది అది తప్పు అని ఎవరికి తెలుసుకోలేరు. సినిమాలో నటించే ఆర్టిస్టులు ఇచ్చిన క్యారెక్టర్లో లీనమైపోతారు. వాటిపై ఖచ్చితంగా సానుభూతి ఉంటుంది. ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది ఆడియన్స్ నిర్ణయిస్తారు. నిజానికి ఓ తప్పుడు వ్యక్తిపై సినిమా తీయాలి, ఎందుకంటే అలాంటి వారిపై సినిమా తీయకపోతే సొసైటీ ఎప్పటికీ బాగుపడది అని Ranbir Kapoor సినిమాకు వస్తున్న నెగటివిటీపై స్పందించాడు. ఒక రకంగా రణబీర్ ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు ఆ డైరెక్టర్ జావేద్ అఖ్తర్ కు కౌంటర్ గానే అనే వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.